రైతు మిత్రులు నమస్కారం. ఈ బైక్తో మనకి ఏ విధంగా వర్క్ చేసుకోవాలో అనే దాని మీద మీకు ఇప్పుడు ఈరోజు ఒక తెలియజేస్తున్నాను. ఈ బైక్తో పాటు గొర్రు, గుండెగా, నాగేళ్ళు, బోదెత్తు, బోధ నాగేళ్ళు అన్ని అన్ని వర్క్ చేసుకోవచ్చు. అదేవిధంగా దీనికి మల్టీపర్పస్గా చేసిన ఈ బండి ఏ విధంగా చేసిన అనేది మీకు తెలియజేస్తాను. ఇది చూడండి, మందు స్ప్రేయింగ్ ట్యాంకీ, నాజల్స్ ఇవన్నీ సెట్ చేశాను. ఇవి రెండు పక్కల మనకి ఆటోమేటిక్గా పైకి మడుచుకోవచ్చు, వద్దనుకుంటే ఆటోమేటిక్ కిందకు చేసుకోవచ్చు. ఇది అడ్జస్ట్మెంట్ కూడా అడ్జస్ట్మెంట్ కూడా కిందకి మనకి హైట్ చెట్లు చిన్నప్పుడు కిందకి పెంచుకుంటాము, చెట్లు పెద్ద అయ్యకుంది పైకి జరుపుకొని ఇదిగో ఇలా లాక్ చేసేసుకుంటాం. ఇది ఒక మెకానిజం అనమాట. ఇప్పుడు మనము ఈ స్ప్రే ఎలా వర్క్ చేస్తుంది ఏంటనేది మీకు ఇప్పుడు తెలియజేస్తాను. ముందుగా బండి స్టార్ట్ చేస్తాను. బండి స్టార్ట్ చేయకపోయినా కూడా మనకి వర్క్ అవుతుంది, కానీ బండి స్టార్ట్ చేస్తే మిషన్ మీద బ్యాటరీ మీద కొంచెం లోడ్ పడకుండా ఫ్రీగా మిక్సింగ్ లేకుండా బాగా బాగుంటుంది. చూడండి, ముందు ఈ బండికి ఒక లాక్ పెట్టాను. ఈ లాక్ ఓపెన్ చేయగానే ముందు ఫ్యాన్ రన్ అవుతాయి. ఫ్యాన్ రన్ అయిన తర్వాత ఆటోమేటిక్ బండి స్టార్ట్ చేసేస్తా. బండి స్టార్టింగ్కి ఫ్యాన్లకి మొత్తానికి ఒకటే ఒక కిక్కే స్టార్ట్ అయిపోయింది. సో తర్వాత వచ్చేసి ఈ నాజల్స్కి మొత్తానికి కూడా మళ్ళీ ఇంకొక స్విచ్ ఇచ్చాను. చూస్తారు కదా, ఇక్కడ ఏ విధంగా మనకి స్ప్రే అవుతున్నది మీరు గమనించ గమనించండి. ఈ సైడ్ వచ్చేసి మూడు ఉన్నాయి, ఈ సైడ్ వచ్చేసి మూడు ఉన్నాయి, మూడు నాజల్స్ ఉన్నాయి, మొత్తం ఆరు నాజల్స్. మనకి మధ్యలో ఒక మీకు మీకు చెప్పాను కదా ఆల్రెడీ అడ్జస్ట్మెంట్, మళ్ళీ చెప్తున్నాను మీకు. ఇదిగోండి, చెట్లు కిందకి వెళ్ళినప్పుడు కిందకి కిందకి పెంచుకోవచ్చు. చెట్లు పెద్ద అయిన హైట్ హైట్ పెరిగినప్పుడు హైట్ పెరిగినప్పుడు మళ్ళీ ఈ విధంగా. సో చూస్తున్నారు కదా. ఇప్పుడు మీకు ఇంకొకటి కూడా చెప్తాను. బండి బండి ఇంజిన్ ఆపే ఇంజిన్ ఆఫ్ చేస్తున్నా. ఆఫ్ చేసినా కూడా మనకి చూడండి, బండి ఆపేసాను, ఆపేసినా కూడా మొత్తం రన్నింగ్ అవుతుంది. ఇది దీని ఇది ఈ వాటర్ ట్యాంక్ కెపాసిటీ కూడా మినిమం వచ్చేసి ఒక ఒక డెబ్బై ఎనభై లీటర్లు మన కెపాసిటీ పెంచుకోవచ్చు. ప్రజెంట్ ఏంటంటే ఇప్పుడు నేను మా వర్క్షాప్లో ఉన్నాను. వర్క్షాప్లో ఉన్నా కాబట్టి మీకు ఈ తెలియజే ఇది తెలియజేయడం కోసము చూడండి, హజరత్ వలి అగ్రికల్చర్ ఇంజనీర్ వర్క్షాప్ ఇది నా షాప్ అయినది. నా షాప్లో ప్రజెంట్ అయితే మీకు దీన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈ ట్యాంక్ కెపాసిటీ ఇంకా హై పెంచుకోవచ్చు, పెంచుకొని మనం ఈ విధంగా వాడుకోవచ్చు. ఓకే, బంద్ చేస్తున్నా. ఇది పత్తి, మిర్చి, శనగ, వేరుశనగ తదితర పంటలు ఏమైతే ఉంటాయో అన్నింటిలోకి వెళ్ళి మనము మందు స్ప్రే చేసుకోవచ్చు. రోజుకి మినిమం వచ్చేసి ఒక నాలుగు నాలుగు ఎకరాల కాడ నుంచి ఆరు ఎకరాల దాకా స్ప్రే చేసుకోవచ్చు. ఎకరాకు వచ్చేసి కేవలం ఒక ఒక లీటర్ ఆయిల్ ఖర్చు అవుతుంది. అంతకుమించి ఇంకా ఇంకా అంతకంటే అంతకుమించి అయితే ఏమీ ఎక్కువ కాలదు. ఇది బండి కూడా రిపేర్ అయితే ఏం రాదు, ఎందుకంటే ఎప్పుడు స్టార్ట్ చేసిన దాని నుంచి ఇంజిన్ ఎప్పుడు కూల్ అవుతూ ఉంటుంది. Four wheel four wheel type, front కూడా బీమ్ టైప్ అనమాట. మన గుంట మెట్టలు కూడా బండికి అప్ అండ్ డౌన్ బండి బాగా బాగుంటుంది. ఓకే, ఇది మన రైతు సోదరులకి వాళ్ళు ఎండనక వాననక ఎప్పుడు బాగా వర్క్ చేస్తుంటారు. పద్దుగూకులు ఎండలో వర్క్ చేయాలంటే వ్యవసాయం అంటే చిన్న ఆషామాషా మాటలు కాదు. అది మనం వాళ్ళ కష్టాన్ని గుర్తించాలి. ఎందుకంటే నేను ఆల్రెడీ వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన వాడిని కాబట్టి చూడండి, ఇది ఎండకి చాలా సేఫ్టీ అనమాట రైతులకి. ఎంతసేపు కూర్చున్నా కూడా బండి తోలినందుకు రిస్క్ ఉండదు, ఎండకి కొంచెం సేఫ్ అనమాట. ఓకే, అదేవిధంగా మన మా షాప్ కాడికి మీరు ఎప్పుడైనా ఏదైనా డౌట్స్ ఉండి ఏదైనా మిషన్స్ కొనుక్కున్న తర్వాత ఏదైనా కంప్లైంట్ ఉండి ఏదైనా అవసరమైతే మీరు నా షాప్ కాడికి వచ్చేసి మీరు నాకు కలవచ్చు. నా నెంబర్ కూడా మీకు ఇస్తాను. ఎటువంటి మోడిఫికేషన్స్ కానీ మిషన్స్ కానీ నాకు కావాలంటే చేయిస్తాను. ఓకే, జై జవాన్ జై కిసాన్. నేను మీ హజరత్ వలి. Thank you.